Hi friends, welcome to Thanu Sri Kitchen. ఇవాళ మనము ఎగ్ బిర్యానీ చేసుకుందాం ఫ్రెండ్స్. చాలా తొందరగా ప్రెషర్ కుక్కర్లో చేసుకుందాము. చాలా టేస్టీగా చేసి చూపిస్తాను. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. దానికోసం నేను ఆనియన్స్ సన్న రెండు పెద్ద ఆనియన్స్ కట్ చేసుకున్నాను. ఇలా జంపుగా కట్ చేసి పెట్టుకున్నాను. మూడు పచ్చిమిర్చి, రెండు టమోటా, కొద్దిగా కొత్తిమీర, ఎగ్స్ ఇక్కడ నేను టెన్ ఎగ్స్ తీసుకున్నాను. ఉడకబెట్టుకుందాం దీనిని. పలావ్ కోసము రైస్ కడిగి పెట్టుకున్నాను రెండు గ్లాసులు. చూడండి, కొంచెం నానాలని కొంచెం తొందరగానే నేను కడిగి పెట్టేశాను. హాఫ్ అన్ అవర్ నానియాలి. ఇలా పొయ్యి మీద కుక్కర్ పెట్టుకున్నాను. హాఫ్ అన్ అవర్ తర్వాత ఆయిల్ వేసుకుందాము. కొద్దిగా ఆయిల్, అందులోకి కొద్దిగా నెయ్యి, గరం మసాలాలు మొత్తం వేసుకుంటున్నా. మళ్ళీ చెక్క, బిర్యానీ మసాలా కొద్దిగా, కొద్దిగా లవంగాలు వేసినాను, కొద్దిగా జీలకర్ర. ఇవి కొద్దిగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా ఫ్రై చేసిన తర్వాత ఆనియన్స్ వేసుకుందాము. ఇలా ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ బాగా కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకుందాం ఆనియన్స్ని. ఆనియన్స్ ఇలా కలర్ చేంజ్ అయ్యాయి కదా, ఇప్పుడు ఈ టైంలో మనము అల్లం పేస్ట్ వేసుకుందాము. ఒక టూ స్పూన్స్ వేసుకోండి అల్లం పేస్ట్. ఈ పచ్చివాసన పోయేదాకా ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం మొత్తం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకొని పచ్చిమిర్చి వేసుకుంటున్నా నాలుగు. ఇవి కూడా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొత్తిమీర, టమోటా, పుదీనా వేసుకుందాము. ఇలా వేసుకొని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఇవి చాలా బాగా మెత్తగా ఉడికిపోవాలి. టమోటాలు అన్ని బాగా ఉడికిపోయాయి కదా. ఇలా ఫ్రై అయిన తర్వాత మసాలాలు వేసుకుంటున్నా. కొంచెం రెడ్ చిల్లీ పౌడరు, ధనియా పౌడరు, గరం మసాలా ఇలా మూడు వేసుకొని ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అన్ని బాగా ఒకసారి మిక్స్ చేసిన తర్వాత పెరుగు వేసుకుంటున్నాను నేను, ఒక చిన్న కప్పుతోటి ఒక కప్పు. ఇలా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా ఫ్రై అవుతుంది కదా, మన రుచికి తగ్గట్టు చూసుకొని సాల్ట్ వేసుకోవాలి. చూసుకొని వేసుకోండి, మళ్ళీ మీకు సరిపోకపోతే మళ్ళీ టేస్ట్ చూసి ఒకసారి వేసుకుందరు. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసేసి, నేను ఇక్కడ ఆల్రెడీ రైస్ కడిగి పెట్టుకున్నా కదా, వాటర్ కూడా కొలిచి పెట్టుకున్నాను. ఒక గ్లాస్కి కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి వన్ అండ్ హాఫ్ తీసుకున్నాను. నేను రెండు గ్లాసులు రైస్ తీసుకున్నాను, మూడు గ్లాసులు వాటర్ పోసుకున్నాను. నేను నార్మల్ రైస్తోనే చేస్తున్నాను, మీరు బాస్మతి రైస్ తోటి కూడా చేసుకోవచ్చు. మొత్తం వాటర్తో సహా మొత్తం ఇందులోకి పోసేసుకుందాము. ఇలా మొత్తం ఒకసారి చూసుకోవాలి, టేస్ట్ చూసుకుందాము. ఇప్పుడు నేను ముందుగా ఉడకబెట్టుకున్న ఎగ్స్ తీసుకుంటున్నా. ఇవి ఎలా ఫ్రై చేసుకోవాలో ఫస్ట్ చూపిస్తాను. ఇలా పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది, నాన్ స్టిక్ కదా. చిటికెడు ఉప్పు, చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు, కొద్దిగా కారము. ఇలా వేసుకొని ఇవి కొద్దిగా ఆయిల్లో మిక్స్ అయ్యేలాగా చేసేసుకుందాము. ఇప్పుడు మనము ముందుగా ఉడికించి పెట్టుకున్న గుడ్లకి నేను ఇలా మధ్యలో కాట్లు వేసుకున్నాను అక్కడక్కడ, మీరు కూడా అలానే చేసుకోండి. ఎగ్స్ మొత్తం ఇలా వేసేసుకొని బాగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలి ఎగ్స్ని. ఎక్కువ స్లోగా తిప్పండి, ఎక్కువ టాస్ చేయ అవసరం లేదు. స్లోగా ఇలా తిప్పుకుంటూ బాగా కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఉప్పు కారము ఎగ్స్కి పట్టి ఉడికేటప్పుడు ఎగ్ ఎక్కడ విరిగిపోకుండా ఉడుకుతుంది. అందుకనే ఇలా ఫ్రై చేసుకొని వేసుకోవాలి. ఎగ్స్ చూడండి బాగా ఎర్రగా ఫ్రై అయిపోయాయి కదా. చూడండి ఈ మాత్రం ఫ్రై అయితే చాలు. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసిన దాంట్లోకి వేసేసుకుందాము. స్లో స్లోగా ఒకటొకటిగా వేసేసుకుందాము. ఎగ్స్ మొత్తం వేసేసాను చూడండి. వాటర్ ఎక్కువ ఉండడం వల్ల కనిపిస్తలేవు చూడండి. ఇలా వేసేసిన తర్వాత రుచి చూసుకొని మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో టూ త్రీ విజిల్స్ వచ్చేదాకా పెట్టండి. ఇలా మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో త్రీ విజిల్స్ వచ్చేదాకా పెట్టేయండి. మళ్ళీ ప్రెజర్ మొత్తం పోయిన తర్వాత చూసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, ప్రెజర్ మొత్తం పోయింది కదా. ఇలా ఓపెన్ చేసుకొని చూస్తే చూడండి రైస్ ఎంత బాగా పొడి పొడిలాడుతూ వచ్చింది కదా. ఎగ్స్ కూడా అలానే ఉన్నాయి చూడండి. చూడండి రైస్ కూడా పొడి పొడిలాడుతూ బాగా వచ్చింది కదా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.